కోసం ఇప్పటి సమాజంలో మనం రోజు చూస్తూ వింటూనే ఉంటాం, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, లైంగిక వేధింపులు అని రోజు మనం పత్రికల్లో చదువుతూ ఉంటాం. వీటి నుండి ఆడపిల్లలు ఎదుర్కొనేందుకు మన ప్రభుత్వం ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనే ప్రోగ్రాన్ని ప్రవేశపెట్టింది. ఈ ప్రోగ్రాం ద్వారా విద్యార్థులు నేర్చుకునే విద్యార్థులు ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం, ఎక్కడికైనా ధైర్యంగా వెళ్ళగలే శక్తిని నేర్చుకుంటారు. అలాగే ఇటువంటి గొప్ప అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకున్నాను. అలాగే ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన పిఎం మోడీ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మాకు ఇంత చక్కగా నేర్పించిన మా కోచ్ ఏ లక్ష్మణ్ గారికి, అలాగే మా పీఈటీ మేడం అందరికీ నా ధన్యవాదములు.
Give them a big round of applause.
ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.